పెద్దోళ్ల కేసుల్లో మధ్యలో ఎవరొకరు బలవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు పేర్ని నాని వ్యవహారం లేదంటే పేర్ని జయసుధ గారి వ్యవహారంలో అదే జరుగుతుందా? వాళ్ళకున్న బియ్యం గోదావరిలో బియ్యం మాయమైనవి, ఆ బియ్యం ఎలా మాయమైనవి అనేది ఒక ప్రశ్న. అలాగే వాళ్ళ మేనేజర్ ఎవరైతే ఉన్నారో మానస్ తేజ, అతని అకౌంట్కి లక్షల రూపాయల లావాదేవీలు జరిగినాయి, ఆ డబ్బులు ఎలా వచ్చినాయి అనేది దాదాపుగా తాజాగా నిన్న పేర్ని జయసుధ గారిని 2.5 గంటల పాటు విచారించారు పోలీసులు. అందులో 45 ప్రశ్నలు సంధించారట. ఆ 45 ప్రశ్నలకు సమాధానం చెప్తూ ఫైనల్గా తేల్చింది ఏంటి అంటే, మొత్తం ఆ బియ్యం వ్యవహారం అంతా మా మేనేజరే చూసుకుంటారు, మాకు సంబంధం లేదు, ఆయన లావాదేవీలు ఎలా జరిగినాయి, ఆయన అకౌంట్లో డబ్బులు ఎలా వచ్చినాయి అనేది కూడా మాకు తెలియదు అనేది ఆమె తేల్చి చెప్పేశారు అనేది. ఓకే, ఇప్పుడు దానికి ఆయన ఏం చెప్పుకుంటారు మానస్ తేజ, దానికి సంబంధించి ఏం లెక్కలు చూపిస్తారు అనేది ఒకటి. అదే నేపథ్యంలో ఒక రకంగా నిజంగా జయసుధ గారికి ఏమీ తెలియదు, ఎందుకంటే పేర్ని నాని గారు వాళ్ళ భార్య పేరు మీద ఆ గొడవను పెట్టారు. దానికి కూడా అడిగారంట, ఎప్పుడు ఒప్పందం కుదుర్చుకున్నారు ప్రభుత్వంతో, ఆ గొడవను ఎప్పుడు కట్టారు, మీ పేరు మీద ఎప్పుడు పెట్టారు, ఇవన్నీ అంటే దానికి సంబంధించి ఆల్రెడీ డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి. కాకపోతే ఈమె ఏం సమాధానం చెప్తారు అనేది. కాకపోతే కొన్ని కొన్ని అంశాల్లో పొలిటికల్ లీడర్స్ నాకు తెలియదు, గుర్తులేదు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఈవిడ మాత్రం అన్నీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పేశారు అనేది. ఎందుకంటే మహిళ కాబట్టి ఆమె ఇటువంటి ఏమీ ఇంతకుముందు ఎదుర్కోలేదు కాబట్టి ఆమె తెలియదు, మొత్తం ఉన్నదన్నీ నిజాలు చెప్పేశారు అనేది వాళ్ళ అనుయాయులు చెప్పే మాట. కాకపోతే బియ్యం పక్కదారి పట్టాయి అనే దానికి సంబంధించి, లేదంటే బియ్యం మాయమయ్యాయి, గొడవంలో బియ్యాన్ని అమ్ముకున్నారు. నిన్న కూడా ఈనాడు రాసిన కథనం అదే కదా, ఆ బియ్యాన్ని అమ్మేసుకొని ఆ డబ్బులు ఎన్నికలకు ఖర్చు పెట్టుకున్నాడు పేర్ని నాని అని రాశారు. ఇప్పుడు ఏంటి అంటే ఆ డబ్బులు మొత్తం కంప్లీట్గా మేనేజర్కి వెళ్ళిపోయినాయి, మేనేజర్ ఏం చేశాడో తెలియదు అనేది ఈమె చెప్పిన మాట. ఓకే, ఇక్కడ ఇప్పుడు మేనేజర్ బుక్ అయిపోతాడా మధ్యలో, ఆయన ఈ లెక్కలకు సమాధానం చెప్పాలా, మాకేం తెలియదు అని చెప్పి పేర్ని నాని కుటుంబం ఈ విషయంలో చేతులు దులుపుకోబోతోందా? అదే కనుక జరిగితే మాయమైన బియ్యానికి కోట్ల రూపాయలు ఫైన్ ఎలా కట్టారు అనేది కూడా ఒక ప్రశ్న. బియ్యం మాయమైనవి కాబట్టి ప్రభుత్వం ఫైన్ విధించింది కాబట్టి ఫైన్ కూడా కట్టేసాం మేము, ఇంక ఇందులో మేము చేసిన పాపమేం లేదు, మేము చేసిన తప్పేం లేదు అని పేర్ని కుటుంబం చెప్పుకునే పరిస్థితి. ఏది ఏమైనా అల్టిమేట్ టార్గెట్ అయితే పేర్ని నాని అరెస్ట్ చేసే విషయంలో అరెస్టు చేయడానికి వెతుకుతున్న లూప్ పోల్స్లో ఈ విచారణ ఏమైనా ఉపయోగపడిందా లేదా అనేది భవిష్యత్తులో తెలియాలి.